నమస్తే జర్నలిస్ట్ మందగిరి. భారత్ ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ ట్వీట్కు రీట్వీట్ చేస్తూ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ ఒక ట్వీట్ చేశాడు. భారతదేశంలో ఈవీఎంలు ఒక బ్లాక్ బాక్స్గా అభివర్ణించాడు. వాటిని పరిశీలించడానికి ఎవరికి అనుమతి లేదని, మా ఎన్నికల ప్రక్రియలో పారదర్శకత గురించి తీవ్రమైన ఆందోళనలు తలెత్తుతున్నాయని, సంస్థలకు జవాబుదారీతనం లేనప్పుడు ప్రజాస్వామ్యం బూటకమని మరియు మోసానికి గురి అవుతుందని రాహుల్ గాంధీ తన ట్వీట్లో ట్వీట్ చేశాడు. ఈయన ట్వీట్లో ముంబై వాయు నియోజకవర్గం సంబంధించిన ఒక పేపర్ కటింగ్ని ఎలన్ మస్క్కు జతపరిచి ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ చేసిన ట్వీట్పై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది.